N T R action, N T R N T R N T R N T R action చాలా బాగుంది.
Different shades.
ఫైట్స్ బాగానే ఉన్నాయి. ఓకే, ఓవర్ the top ఉన్నాయి కొంచెం కొంచెం ఎక్కువగా. ఎన్టీఆర్
Song song best dance.
Song బాగుంది, సాంగ్ డాన్స్ ఇద్దరు బాగా చేశారు. N T R action super. N T R only N T R Raghu first.
ట్విస్టులు చాలా ఉన్నాయి, ట్విస్టులు ఉన్నాయి సినిమా అంతా. Spy spy movie.
Oh spy okay,
లేదు లేదు అలా ఏం లేదు,
కొంచెం ఓకే, ఈక్వల్ equal equal.
ఇద్దరు ఈక్వల్ గానే ఉంది.
Plus N T R action, Hrithik action action
Minus అంటే it's spy movie అంతే.
కొంచెం ప్లాట్స్ అవన్నీ, ఫైట్స్ బాగానే ఉంది, కొంచెం ఓవర్ the top అంతే.
లాగ్ ఉంది సినిమాలో అన్నారు, ఏంటి
లాగ్ ఏం లేదండి, లాగ్ ఏం లేదు సినిమా, చాలా లాగ్ ఏం లేదు Cinema.
లాగ్ ఏం అనిపించలేదు నాకు, బాగుంది.
Lag
N T R action, N T R action, Hrithik action
N T R action and action movie. It's twists కూడా చాలా ఉన్నాయి, ట్విస్టులు కూడా చాలా ఉన్నాయి. హీరోయినా విలన్ అనేది మీరే తెలుసుకోవాలి.
బాగుంది, మూవీ బాగుంది.
అనిపిస్తుంది. మరి ఏం లేదు, అట్లా ఏం లేదు, అట్లా ఏమి లేదండి. ఇద్దరలా ఒకటేనండి, ఎవరికి ఏరు చేయడానికి లేదు. హిందీలో ఆయన టాప్ అయితే మనకి తెలుగులో ఈయన టాప్ కదా, సూపర్గా ఉందండి. కాకపోతే నేను అందరికి చెప్పేది ఏంటంటే మన డా ఎన్టీఆర్ సార్ డాన్స్ అన్నది ఎందుకు మిస్ చేశారని నేను అడుగుతున్నా. నేను ఇది క్వశ్చన్ చేస్తున్నా, ఎందుకంటే డాన్స్ ప్రాణం యూత్కి అన్నది, డాన్స్ అన్నది మాకు చాలా ఇష్టం అన్నమాట. ప్రతి మూవీకి వచ్చేది ఎక్కువ ఆయన డైలాగ్కి డాన్స్కి వచ్చేది మేము, కానీ దీంట్లో లేదే. కానీ ఆయన ఒక ఇక్కడ తీయకుండా బయట తీశారు కదా షూట్ అయితే, లే- అది ఎట్లా తీసినా సరే ఈ రోజుల్లో ఎట్లా తీసినా సరే అన్ని క్యారెక్టర్ ఇచ్చారు. ఏంది కూతురుగా చూపించారు, మళ్ళీ ఫ్రెండ్స్ గా చూపించారు, ఒక ఫాదర్ ఉన్నాడు, కూతురు ఉన్న, అన్ని రకాలుగా బాగుంది. ఓవరాల్ గా బాగుంది. ఆ, నిలబడ బాగుంది, పర్లేదు, బెటర్ బెటర్ అనుకున్నా. కానీ అన్ని క్యారెక్టర్లు ఉన్నాయి చూడండి, సూపర్ గా ఉంది. అది ఫ్యామిలీ పరంగా లేకపోయినా అన్ని క్యారెక్టర్లు ఇచ్చారు, బాగానే ఉంది, సూపర్ గా ఉంది.
సినిమాకి వెళ్ళలేదు కానీ వారికి వెళ్ళామన్న.
వారు వారు వారు
వారు ఎట్లా ఉంది? ముందుకు రండి.
వారు మామూలుగా లేదు, సూపర్ ఉంది.
చాలా సూపర్ అన్న, ఇచ్చి పడేసింది అన్న.
వాడు ఫైట్లు కానీ ఫైట్లు కానీ అవి కానీ ఇవి కానీ మామూలుగా లేదు.
కిందకి దిగు.
మా వాడు ఎన్టీఆర్ ఫ్యాను, మనోడు చాలా దూరం నుంచి వచ్చాడు. మామూలుగా లేదు సినిమా. వీడు ఫోర్ శాతంతో నేను వచ్చాను. ఆ ఫైట్స్ కానీ ఆ ఎలివేషన్స్ కానీ అసలు కొంచెం లేట్ అయింది కానీ ఎన్టీఆర్ రావడానికి మామూలుగా లేదు సినిమా అయితే. సూపర్ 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 హిట్.
వచ్చిన కాడి నుంచి ఉన్నదన్న ఎన్టీఆర్ ఒకసారి ఎంటర్ అయిన తర్వాత సినిమా ఉన్నది వేరే నెక్స్ట్ లెవెల్ అంతే.
అది
ఎన్టీఆర్ ఒకసారి ఎన్టీఆర్ ఒక కాలర్ ఎత్తి ఇలా సింగిల్ కాలర్ ఎత్తి చెప్తేనే ఒక రేంజ్ లో ఉండే సెలబ్రేషన్.
ఆడు రెండు కాళ్ళలో చెప్పాడు.
ఇప్పుడు రెండు కాలర్ ఎత్తి చెప్పాడు అన్న, మామూలుగా లేదన్న. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ చాలన్న సినిమాకి మనం పెట్టింది అంతనే. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అన్న స్క్రీన్ మీద చూస్తే సరిపోతుంది, అంత బాగుంది. అంత స్క్రీన్ సెలబ్రేషన్ కానీ బీజిఎం కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మొత్తం అంతా కూడా చాలా బాగుంది సినిమాలో. డ్యాన్స్ హైలైట్ అండి.
లేదు లేదు, ఏంటి హరహర వీరమల్లు కన్నా బాగాలేదు అన్న.
ఏందన్నా?
ఏందన్న ఇది? ఆ గుర్రాల గుర్రం అంటే ఇళ్ళ అంటారు అన్న హరహర వీరమల్లు. ఆ దాన్ని దీన్ని పోల్చుకుంటాం అన్న, ఎంత బాగుంది తెలుసు అన్న, మామూలుగా లేదు సినిమా అది.
విఎఫ్ఎక్స్ అంటే అన్న హాలీవుడ్ సినిమాకి మనకి సినిమాకి చాలా తేడా ఉందన్న. హాలీవుడ్ మూవీలో చాలా బాగున్నాయి.
ఎవరన్నా అన్నది విఎఫ్ఎక్స్ బాగాలేదని ఎవరన్నారు?
ఏ రకంగా సరే
ఏం పబ్లిక్ అన్న అడిగన్నా మళ్ళీ ఒకసారి ఒకసారి చూడన్నా, నువ్వు కూడా వెళ్ళి చూడన్న ఎలా ఉందో.
సరే, hrithik roshan ఎన్టీఆర్ ఇద్దరు కలిసి చేసిన డ్యాన్స్ ఎలాగుంది?
మామూలుగా లేదన్న. కల్ hrithik roshan వాళ్ళిద్దరూ కలిసి చేసిన డ్యాన్స్ మామూలుగా లేదు అసలు. మొత్తం గూస్ బాంబ్స్ చెప్తే నమ్మరు మీరు, గూస్ బాంబ్స్. ఒకసారి మీరు కూడా ఒకసారి మూవీ చూడండి, మామూలుగా లేదు. అర్థమైందా?
fifteen minutes climax fifteen minutes cinema చూస్తే ఒక వేరే లెవెల్ అసలు ఆ ఎన్టీఆర్ ఎంట్రన్స్ కానీ నిజంగా ఎంట్రన్స్
డామినేట్ ఏం లేదు, కరెక్ట్గా ఉంది. చెప్పాడు కదా ఎన్టీఆర్ నాకన్నా పెద్ద డ్యాన్సర్ అని బాగానే ఒప్పుకున్నాడు, కానీ అతను తగ్గించుకున్నాడు. కానీ ఇద్దరు పర్ఫెక్ట్గా చేశారు, ఇద్దరు ఆసమ్ బాగా చేశారు డ్యాన్స్.
ఏ రాజుని కూడా బాగా బాగా చేశారు మేడం. యాక్టింగ్ బాగా చేశారు, బాగా చేశారు. hrithik roshan కూడా చాలా బాగా చేశారు. వాళ్ళ విషయాల్లో కూడా ఆ, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ప్రకారంగా చాలా బాగా చేశారు. డ్యాన్స్ అంటే ఇద్దరు కుమ్మేశారు మేడం, ఇద్దరు కుమ్మించుకోవడం.
టూ War two అయితే నాకు బాగానే అనిపించింది.
ఎలా ఉంది?
మరి అంత తీసిపడేని సినిమా కాదు, అలాగని గొప్ప సినిమా కూడా కాదు. ఒక రొటీన్ వేలో కమర్షియల్ ఒక యాక్షన్ ఫిలిం అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది, సారీ బాగుంది. బట్ ఇందులో గ్రేట్నెస్ ఏమన్నా ఎన్టీఆర్ గారిని మాత్రం చాలా అంటే చాలా బాగా చూపించారు. చాలా అంటే చాలా బాగా అనమాట. ముఖ్యంగా ఎంట్రన్స్ సీన్ చూస్తే తెలిసిపోతుంది ఎంత గ్రాండ్ ఏరియా ఎంత బాగా చూపించారో. ఆయన కూడా యాక్టింగ్ పరంగా action first time spicy movie కాబట్టి ఆయన చాలా అంటే చాలా కష్టపడ్డాడు ఫైట్లో కానీ లేదంటే డ్యాన్స్లో కానీ. అంటే hrithik roshan హైలైట్ చేస్తారు, ఎన్టీఆర్ని తొక్కేస్తారు, ట్రోలింగ్ చాలా వచ్చినాయి, ఆయన ముందు ఈయన ఏం కనపడతారని చెప్పి. సినిమాలో అది ఏమి లేదంటే స్క్రీన్ ప్రెజెన్స్ అయితే ఇద్దరిది కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ముఖ్యంగా డ్యాన్సర్లు అయితే మాత్రం ఆ సాంగ్లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. ఎందుకంటే ఆయన hrithik roshan పోటీ పడి డ్యాన్స్ చేశాడు ఎన్టీఆర్ గారు, అలాగే డాన్సర్ కాబట్టి చాలా బాగా చేశాడు. అంటే ఆయన ఈజీగా వేస్తాడు, మనోడు ఏంటంటే కొంచెం కష్టంగా వేస్తాడు, బట్ ఎక్కడా కూడా తీసిపోనివ్వలేదు. బట్ ఇంటర్వెల్ బ్లాంక్ అయితే మాత్రం చాలా ఒక ట్విస్ట్ అనేది రివీల్ అవుతుంది, చాలా బాగుంది. అంటే ఏంటంటే ఇద్దరికి నెగిటివ్ షేడ్స్ ఉంటాయి, ఇద్దరికి పాజిటివ్ షేడ్స్ ఉంటాయి సినిమాలో. బట్ క్యారెక్టర్ విధంగా గూస్ బంప్ సీన్స్ మంచి హై వచ్చేది ఏదైనా ఉందంటే మాత్రం అది ఎన్టీఆర్ క్యారెక్టరే. ఆయన వచ్చిన ప్రతి సీన్లోనూ ఒక ఇంట్రెస్ట్ కల్పిస్తుంది, ఒక బీజిఎం ఉంటుంది, ఒక హై కల్పిస్తుంది అనమాట. అంటే ఎన్టీఆర్ని చాలా జాగ్రత్త తీసుకుని ఎన్టీఆర్ని అయితే హైలైట్ చేయాలి, ఎన్టీఆర్ని ఎక్కడ తక్కువ చేయకూడదని సినిమాలు అయితే మాత్రం మనం చూస్తే అర్థమవుతుంది. ఇంకా బీజిఎం కోసం మాట్లాడుకుంటే సూపర్ కియారా అద్వానీ సినిమాకి వేస్ట్ అని చెప్పాలి, ఏం లేదు. బట్ స్టోరీ స్క్రీన్ ప్లే కొంచెం రొటీన్గా అనిపించింది అన్న, అంతే. దానివల్ల ఏంటంటే కొంచెం మాకు బోర్ అనిపించలేదు, జస్ట్ ఓకే ఒక హిట్గా చెప్పుకోవచ్చు అంతే సినిమా. ఆ బిగినింగ్ సీన్ ఎంత ఉండదన్న, జస్ట్ ఒక వన్ మినిట్ ఉంటుందేమో, వన్ మినిట్ కూడా జస్ట్ టెన్ సెకండ్స్ ఉంటుందేమో, ఒక సాంగ్ లాగా వచ్చి వెళ్ళిపోతుంటుంది. బట్ ఓవరాల్గా నా వరకు చూసుకుంటే ఎన్టీఆర్ అన్న అండ్ hrithik roshan అన్న సినిమాకి ఇరగదీశారని వాళ్ళిద్దరు పదంగా ఇరగదీశారు. బట్ స్టోరీ పరంగా కొంచెం గ్రిప్పింగ్గా చేసుకుని లేదు, స్క్రీన్ ప్రజెన్స్ ఏం తగ్గలేదన్న, ఇద్దరికి సమానమే. ఎందుకంటే ఎంట్రన్స్ కొంచెం లేట్ అవుతుంది, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తారు ఎన్టీఆర్. బట్ మిగతాదంతా కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే చూసినంతసేపు ఎన్టీఆర్ అన్న లేదు, hrithik roshan లేదు, ఇద్దరికి సమానమైన క్యారెక్టర్ ఉంటుంది. బట్ ఎన్టీఆర్ వచ్చినప్పుడు హై బాగుంటుంది, బీజిఎం బాగుంటుంది, ఆ సీన్ కంటెంట్ ఉంటుంది, ఒక ఇంట్రెస్ట్ కల్పిస్తుంది. సో ఆ విధంగా మనకి ఎన్టీఆర్ గొప్ప అనిపిస్తుంది సినిమాలో. సో సినిమా పరంగా కూడా నాకు ఏం మైనస్లు ఏం లేవు. ఓకే, బోర్ కొట్టకుండా ఒక యాక్షన్, ఒక సస్పెన్స్, ఒక రొటీన్ స్టోరీ స్క్రీన్ ప్లేతో కమర్షియల్ ఒక యాక్షన్ ఫిలిం అనేది చెప్పుకోవచ్చు.
ఎలివేషన్ సీన్స్ లో
ఎలివేషన్లో అయితే మాత్రం ఎన్టీఆర్ ఎన్టీఆర్కే ఎక్కువ ఇచ్చారు.
ఎన్టీఆర్
ఎలివేషన్లో అయితే మాత్రం ఎన్టీఆర్కే ఎక్కువ ఇచ్చారు.
అయాన్ ముఖర్జీ లాగా తెలుగు డైరెక్టర్స్ ఎవరు ఇప్పుడు ఎన్టీఆర్ చూపించలేదని.
అంత లేదన్న, అంత లేదు. కాకపోతే ఒక స్టైలిష్గా ఒక మాస్ అవతారం ఎత్తాడు అంతే. అంటే ఒక స్టైలిష్గా ఒక మాస్ అవతారం చూపించాడు. బట్ ఎన్టీఆర్నే పూరి జగన్నాథ్ చూపించినంతగా ఎవరో చూపించరన్న, ఆయన ఆయన వేరన్నమాట. నిజంగా ఎన్ని అంటే చెప్తున్నాను కదా, ఇచ్చిన స్పీచ్ల్లో కొంచెం ఓవర్గా ఇచ్చారు తప్ప సినిమాలో అంత కంటెంట్ లేదు. ఒక రొటీన్ సినిమానే, ఒక రొటీన్ స్క్రీన్ ప్లేనే. కాకపోతే ఏంటంటే ఒక సస్పెన్స్ అండ్ యాక్షన్ సీక్వెన్సెస్తో బోరు కొట్టకుండా లాస్ట్ వరకు తీసుకెళ్లారు అంతే.
సినిమా చూసిన war two సినిమా చూసిన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నిజంగా చెప్తున్నా. War two సినిమా చూసి బయటికి వచ్చిన తర్వాత నా మనసులో నా గుండెలో నలుగుపోతుంది. ఎందుకంటే కైరా అడ్వాని ఎక్కడుంది, కైరా గురించే నేను వెతుకుతున్నా, కైరా దొరకట్లేదే. ఆ హీరోని ఏంది భయ్యా, ఆ లుక్స్ ఏంది భయ్యా, నిజంగా చెప్తున్నా భయ్యా, హీరోని గురించి అన్నా సినిమా చూడొచ్చు భయ్యా. ఆ మూడు వందలు హీరోని కోసం అన్నా పెట్టొచ్చు భయ్యా, మూడు వందలు కాదు భయ్యా, మూడు వేలు పెట్టినా తక్కువనే భయ్యా. సినిమా సూపర్ భయ్యా, నిజంగా చెప్తున్నా, వేరే లెవెల్ ఉంటుంది భయ్యా సినిమాలో. ఎన్టీఆర్ అన్న గురించి సినిమా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ అన్న hrithik roshan డామినేట్ చేసిందా, hrithik roshan ఎన్టీఆర్ అన్న డామినేట్ చేసిందా అనేది తర్వాత విషయం భయ్యా. బట్ ఎన్టీఆర్ అన్నని అందరినీ డామినేట్ చేసిండు భయ్యా. ఎన్టీఆర్ అన్న వన్ మ్యాన్ షో భయ్యా. ఆ డైరెక్టర్ గారికి దండం పెట్టాలి భయ్యా, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఎన్టీఆర్ అన్నని ఈ విధంగా చూపించడం అనేది ఏ డైరెక్టర్తో సాధ్యం కానిది ఈ డైరెక్టర్తో సాధ్యమైందని నేను అనుకుంటున్నా భయ్యా. నిజంగా చెప్తున్నా భయ్యా, ఎన్టీఆర్ అన్నని ఒక్కొక్క లుక్స్లో చూస్తూ ఉంటే ఆ పాత సినిమాల్లో చూసినప్పుడు మనము ఆ పాత సినిమాల్లో చూస్తాం కదా ఎన్టీఆర్ అన్నని, అలా అనిపిస్తూ ఉంటుంది భయ్యా. ఒక్కొక్క సీన్లో ఒక్కొక్క రోల్. ఎంట్రీ సీన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు మేడం. ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఎంట్రీ సీన్ అవుతే ఓ ఆ సీట్ల మీద నుంచే శివాలు లేస్తాయి కదా, ప్రేక్షకులు అట్లా లేస్తారు భయ్యా. నిజంగా చెప్తున్నా, సినిమా బాగుంది. ఇలాంటి సినిమాని మీరు ఆదరించాలి. నిజంగా చెప్తున్నా, సినిమాలో ల్యాగ్ లేదన్న, ల్యాగ్ అస్సలే లేదు. hrithik roshan ఎన్టీఆర్ డామినేట్ చేశాడు, అదైతే పక్కా చెప్పగలుగుతా. ఓవరాల్గా మూవీ గుడ్. ఏ బ్యాడ్ కామెంట్స్, ఆ తమ్లైన్స్ మీరు కొంచెం తమ్లైన్స్ జర కొంచెం అది చేయకండి. ఎన్టీఆర్ అన్నని వారిని ఎన్టీఆర్ అన్న hrithik roshan డామినేట్ చేసేసాడా, ఎన్టీ లేకపోతే hrithik roshan ఎన్టీఆర్ డామినేట్ చేసేసాడా, ఏమైంది నెగిటివ్ రోల్లో ఎన్టీఆర్ అన్నని ఇవ్వడం వల్ల ఏమవుతుంది అదవుతుంది అని చెప్పి మీరు తమ్లైన్స్ వేసుకోకుర్రి. సినిమా బాగుంది, ఎన్టీఆర్ అన్ననే బాగున్నాడు సినిమాలో, ఎన్టీఆర్ అన్ననే ప్లస్. Thank you. టోటల్గా కలెక్షన్స్ ఒక వెయ్యి కోట్లు వస్తాయి అనుకుంటున్నా.
హీరోయిన్ చూసన్నా వస్తాయి అనుకుంటున్నా. హీరోయిన్ ఫైట్ సీన్స్ బాగున్నాయి మేడం, నిజంగా చెప్తున్నా. ఫైట్ సీన్స్ వేరే లెవెల్ ఉన్నాయి. ఫైట్ సీన్స్ కోసమన్నా సినిమా చూడొచ్చు. సినిమాలో ఫైట్ సీన్సే ప్లస్. ఎన్టీఆర్ ఇంకొక మాట చెప్తా, మొన్న ఒక సినిమా వచ్చిందని దానికి సినిమాలో విఎఫ్ఎక్స్లు బాగాలేవని చెప్పి ఈ సినిమా కూడా బ్యాడ్ చేసి విఎఫ్ఎక్స్ బాగాలేవని చెప్పి రూమర్స్ని క్రియేట్ చేయకుర్రి మీరు. నిజంగా విఎఫ్ఎక్స్ బాగున్నాయి, ఎక్కడ విఎఫ్ఎక్స్ అని అనిపించదు, అన్నీ న్యాచురల్గా కనిపిస్తాయి, సూపర్గా ఉన్నాయి. Thank you.
ఇప్పుడు ఒక ఎన్టీఆర్ అభిమానిగా నేను చెప్తున్నా, ఎన్టీఆర్ అని విలన్గా చూపించారు, చాలా తక్కువ చేసి చూపించారు బాలీవుడ్ వాళ్ళు. సో ఇదేదో కుట్రలాగా అనిపించింది. నేను అనుకున్న స్థాయిలో ఎన్టీఆర్ని సరిగ్గా చూపించలా. బాగా ఎన్టీఆర్ గారిని చూపించుంటే వెయ్యి కోట్లు అంతా వచ్చేది. సో నా దృష్టిలో war two అనేది ఒక యావరేజ్ ఫిలిం.
ఓకే, యాక్టింగ్లో ఏమైనా డామినేట్ చేశారు ఎన్టీఆర్ గారు ఉన్నంత వరకు?
ఇద్దరూ దెబ్బ దెబ్బగా చేశారు, hrithik roshan కానీ ఎన్టీఆర్ గారు కానీ. డ్యాన్స్ బాగుంది. కియారా అద్వానీ అయితే నైట్ అందరికీ కుర్రోళ్ళు కళ్ళకు వచ్చింది. సో సినిమా పరంగా చూసుకుంటే యావరేజ్ ఫిలిం, నన్ను డిసప్పాయింట్ చేసింది.
ఓకే,
ఇంకా బాగా తీసింటే బాగుండేది.
నెక్స్ట్ పార్ట్స్లో కూడా వచ్చే అవకాశం ఉందా అన్న ఎన్టీఆర్ గారు?
War, war two, war three, war four ఎన్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ పార్ట్ త్రీ ఉందా అని కూడా చెప్పారు చిన్న లైట్గా.
ఓకే.
సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కొంచెం డిసప్పాయింట్ అవుతారు.
ఎన్టీఆర్ డ్యాన్స్ ఏంటి అసలు?
ఒకే ఒక సాంగ్లో ఒకే ఒక సాంగ్లో ఉంది జరామి సాంగ్.
ఎక్స్పెక్ట్ చేసిన డ్యాన్స్ ఉందా? ఎక్స్పెక్ట్ చేసిన ప్లస్
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోతుంది. ఎందుకంటే కూలీ లాంటి పెద్ద సినిమాతో పోటీ అంటే చాలా కష్టం. ఎందుకంటే వైపు పరంగా కూలీగా ఉంది. అలాంటి టైంలో వార్ టూతో హిట్ కొట్టాలని చాలా కష్టం. స్క్రిప్ట్ విషయంలో కొంచెం తక్కువైంది. సో నన్ను డిసప్పాయింట్ చేసింది war two ఒక యావరేజ్ ఫిలిం.
డైరెక్ట్ అంటే ఎన్టీఆర్ని ఇప్పుడు దాకా ఏ డైరెక్టర్ చూపించిన విధంగా నేను చూపించాడు, ఎలివేషన్స్ అని చెప్తున్నారు.
ఎన్టీఆర్ గారిని రాజమౌళి తప్ప ఎవ్వరూ సరిగ్గా వాడుకోలేదు, అలా చూపించలేదు. సో బాలీవుడ్లో ఏదో కావాలని ఎన్టీఆర్ గారిని తీసుకెళ్ళి ఆయన కెరీర్ పాడు చేయడానికి తీసారేమో అనిపించింది. తక్కువైంది. ఎన్టీఆర్ గారిని విలన్గా చూపించడం నాకు నచ్చలేదు.
ఉమ్.
కామన్ ఆడియన్స్ కూడా ఫీల్ అవుతారు.
అది తీసుకెళ్ళిన దానికి అర్థం లేకుండా పోయింది సార్ బీటౌన్కి.
అది ఎన్టీఆర్ అనే రేంజ్కి ఈ సినిమా కరెక్ట్ కాదు.
కాదు.
ఆయన క్యారెక్టర్ కరెక్ట్ అయింది కాదు. సరైన క్యారెక్టర్ చేసి ఉంటే hrithik roshan మించి ఉండేది. నేను అనుకున్న స్థాయిలో లేదు అంటే కామన్ ఆడియన్స్ కూడా నచ్చదు. సో నేను అన్ని విధాలుగా ఆలోచించాను, తక్కువైంది.
ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ ఇది బాగుందంట ఏంటి?
అవును, ఏంటి ఎంట్రీ సీను విమానం మీద వెళ్తాడు, ఫైట్స్ బాగా చేశారు, డ్యాన్స్ బాగుంది.
ఓకే.
వాడుకోవడం రాలా ఎన్టీఆర్ని
అయ్యాన్ని ముట్టొచ్చి వాడుకోలేదు.
అంతే. ఈ మరి బాలీవుడ్ డైరెక్టర్స్ కానీ ఇంకొకరు కానీ సార్ ఇటు చూడండి, ఒకటే చెప్తా ఫైనల్గా, ఇప్పుడు రాబోయే డ్రాగన్ ప్రశాంత్ నీల్ ఒక్కడే ఏమన్నా గట్టెక్కించి మళ్ళీ రైట్ ట్రాక్లో తీసుకెళ్ళగలడేమో తప్ప ఈ సినిమాతో అయితే కష్టమే.
కొంతమంది ఏంటంటే ఎన్టీఆర్ కావాలి.
కొత్త మూవీస్ అప్డేట్స్ లైవ్ కోసం RVR TV subscribe.